అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ఆర్థిక శాఖ మాత్యులు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు 8వసారి తన చేతుల మీదుగా పార్లమెంట్లో బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఇది భారతదేశం మొత్తానికి కూడా చక్కని బడ్జెట్. స్వాతంత్ర అనంతరం ప్రవేశపెట్టిన బడ్జెట్లో అత్యున్నతమైనటువంటి బడ్జెట్గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దేశం యావత్తు ఉద్యోగస్తులందరికీ కూడా మంచి ఊరట కలిగించే బడ్జెట్. ఎందుకంటే 12,75,000 రూపాయల ఆదాయం వచ్చే వరకు కూడా ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించక్కర్లా. అంటే నెలకు 1,00,000 రూపాయలు 12 లక్షల వరకు బేసిక్ ఎగ్జామ్షన్ ఇవ్వటం, అదేవిధంగా స్టాండర్డ్ డిడక్షన్ ఎంప్లాయీస్కి స్టాండర్డ్ డిడక్షన్ కింద ఒక 75,000 రూపాయలు మినహాయింపు ఉంటుంది ఆ సెక్షన్లో, అది కూడా మినహాయింపు. అంటే నెలకి సుమారుగా 1,06,000 రూపాయలు ఆదాయం వచ్చేటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించక్కర్లేదు. 12 లక్షల పైన కామన్గా మిగిలిన వాళ్ళు ఎవరైతే ట్యాక్స్ పరిధిలోకి వస్తారో, అది 12,75,000 దాటి ఎవరైనా వస్తారో వాళ్ళకి జనరల్గా బేసిక్ ఎగ్జామ్షన్ 4 లక్షల వరకు ఇవ్వటం జరిగింది. 4 లక్షల వరకు ఎవరు కూడా ట్యాక్స్ చెల్లించక్కర్లా. ఇక మిగిలిన టారిఫ్ చూసుకుంటే బాగా అత్యున్నతంగానే ఉంది. 4 లక్షల నుంచి 8 లక్షల వరకు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు 5% ట్యాక్స్ చెల్లిస్తే చాలు. అదేవిధంగా 8 నుంచి 12 లక్షల వరకు 10%, 12 నుంచి 16 లక్షల వరకు 15%, 16 లక్షల నుంచి 20 లక్షల వరకు 20%, అట్లానే 20 నుంచి 24 లక్షల వరకు 25% పన్నులు చెల్లించాలి. మరి 24 లక్షలు దాటి పైన ఉన్నటువంటి ఆదాయం ఉన్నటువంటి వారికి 30% పన్ను చెల్లించాలి. ఈ విధంగా ట్యాక్స్ టారిఫ్లు ఉన్నాయి. అదేవిధంగా టీడీఎస్లో ముఖ్యంగా అద్దెలకు సంబంధించి గతంలో 2,40,000 వరకు మినహాయింపు ఉండేది, దాన్ని 6 లక్షల వరకు పెంచడం జరిగింది. చాలా మంచి పరిణామం. టీసీఎస్లో కూడా కొంత ఊరట కలిగించే విధంగా ఉంది. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి వడ్డీ ఇంతకుముందు 50,000 వరకు ఎగ్జామ్షన్ వచ్చేది, ఇప్పుడు దాన్ని 1,00,000 రూపాయల వరకు పరిమితిని పెంచడం బాగుంది. అదేవిధంగా ఇంకా చాలా వాటిల్లో మార్పులు చేసి బడ్జెట్లో బాగా ప్రవేశపెట్టారు నిర్మలా సీతారామన్ గారు. అట్లానే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే పోలవరానికి 36,436 కోట్ల రూపాయలు కేటాయింపు చేసి ఇవ్వటానికి పార్లమెంట్లో చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. అదిగాక ఇండస్ట్రీస్ వారికి, ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్కి 5 కోట్ల నుంచి 10 కోట్ల రుణం ఎంఎస్ఎంఈ యూనిట్స్కి, అదేవిధంగా 5 ల్యాక్స్ క్రెడిట్ కార్డు ఇవ్వడం కూడా దానికి సంబంధించి చాలా గొప్ప విషయం. స్టార్టప్ ఇండస్ట్రీస్, భారతదేశంలో ఇండస్ట్రీస్ అభివృద్ధి చెందితే అందరూ కూడా అభివృద్ధి, ఉద్యోగాల కల్పన బాగుంటుందనే ఉద్దేశంతో స్టార్టప్ ఇండస్ట్రీస్కి 10 కోట్ల నుంచి 20 కోట్ల వరకు రుణం ఇవ్వడానికి కూడా చాలా మంచి సదుపాయాలు కల్పించారు. అదేవిధంగా రైతుల కోసం బ్రహ్మాండంగా కిసాన్ క్రెడిట్ కార్డు 5 లక్షల రూపాయలు కిసాన్ క్రెడిట్ కార్డు. ఈ విధంగా బడ్జెట్ అందరికీ మేలు కలిగే విధంగా ఉంది. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ దారులకి బాగా బెనిఫిట్గా ఉందని తెలియజేసుకుంటూ, మరి త్వరలో జిఎస్టీలో కూడా మంచి మార్పుల్ని కోరుకుందాం. తప్పకుండా జిఎస్టీలో కూడా డీలర్ వ్యాపారస్తులకి అట్లానే ట్యాక్స్ కన్సల్టెంట్స్ కూడా ఈజీ పద్ధతిలో వచ్చే విధంగా చేస్తారు. ముఖ్యంగా టీడీఎస్లో రేట్స్ని కొంచెం కుదించడం అనేది చాలా గొప్ప విషయం. టీడీఎస్ కాదు, మిగిలిన రిటర్న్స్. కాబట్టి పూర్తిగా ఈ బడ్జెట్ వ్యాపారస్తులకి అట్లానే మిగిలిన ట్యాక్స్ కన్సల్టెంట్స్ కూడా కొంతమేర ఊరట కలిగిందని అనుకుంటూ, మరి అందరూ కూడా ఈ యొక్క బడ్జెట్ మార్పులు చేర్పులు అందరూ గమనించి, ఇది 2025-26 ఫైనాన్షియల్ ఇయర్ అప్పుడు అంటే 26-27 అసెస్మెంట్ ఇయర్కి మాత్రమే ఈ యొక్క బడ్జెట్లో ప్రవేశపెట్టినవన్నీ కూడా మార్పులు చేర్పులు ఉంటాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.